విజయవాడ రూరల్ మండలం నున్న గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా విజయవాడ రూరల్ మండలం నున్న గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. గ్రామంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు ప్రారంభించిన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. నున్న జడ్పీ హై స్కూల్లో నూతన భవనానికి శంకుస్థాపన మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే వెంకట్రావు.
ఈ విగ్రహం ఏర్పాటు చేసిన దాతల్ని శంకర్ గారి, తొర్లుకొండ శంకర్ గారికి, గ్రిల్కి కృష్ణారెడ్డి గారు పెద్ద హృదయంతో విరాళం ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మహానుభావుడు ఎన్టీ రామారావు విగ్రహావిష్కరణ చేయడం అదృష్టంగా భావిస్తూ, స్వర్గీయ ఎన్టీ రామారావు మన దేశం సినిమాతో తెలుగు సినిమా నటుడుగా ఆయన కెరీర్ని ప్రారంభించి నా దేశం సినిమాతో సినిమాలు వద్దనుకుని ఇంకా 60 సంవత్సరాల వయసులో రాజకీయ పార్టీ పెట్టిన ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు ప్రపంచంలో. 60 సంవత్సరాల వయసు వచ్చినాక బహుశా ఈ భారతదేశంలో ఏ దేశంలో 60 ఏళ్ళు దాటినట్టు రిటైర్ అయిపోతారు తప్ప రాజకీయ పార్టీ పెట్టిన పరిస్థితి లేదు. అలాగే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టినప్పుడు ఈ రాజకీయం ఎందుకని 2 రూపాయల కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టి 42 సంవత్సరాల నుంచి ఇప్పటికి ఏ ప్రభుత్వం మారినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పథకాన్ని మాత్రం వాడి వరకు తీసే సాహసం ఏ ప్రజా ప్రభుత్వం చేయలేదంటే that is NTR. అలాగే ఎన్టీ రామారావు సినిమా నటుడుగా మిగిలి ఉంటే కొంతమందే మాట్లాడుకునే వాళ్ళేమో కానీ తెలుగుదేశం పార్టీ స్థాపించి బీసీల ఇళ్ల ముందు నాలుగు కుటుంబాలు ఆడే రాజకీయ క్రీడని బీసీల కాలనీ ముందు కుప్పపోసిన మహానాయకుడు ఎన్టీఆర్ అంటూ ఏమాత్రం సందేహం లేదు. అలాగే 1952లో ఆస్తిలో సమాన హక్కు ఇద్దామని అంబేద్కర్ గారు ప్రయత్నించినా కేంద్ర న్యాయశాఖ మంత్రిగా చేయలేకపోయిన పరిస్థితి. అలాగే ఎన్టీ రామారావు 85లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన మహానాయకుడు ఎన్టీ రామారావు. అలాగే ఆయన నక్సలైట్లు దేశభక్తులని అనే ధైర్యం చేసిన ఏకైక రాజకీయ నాయకుడు ఎన్టీఆర్. అలాగే 10,000 రూపాయలు లంచం తీసుకున్న ఖైరతాబాద్, ఆనాటి ఖైరతాబాద్ శాసనసభ్యుడు మంత్రి రామచంద్రరావు గారిని కేవలం 10 అంటే 10,000 లంచం తీసుకుంటే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసింది ఎన్టీఆర్ ఒక్కళ్ళే. అలాగే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చి ఎంఆర్ఓలు, మండల ఆఫీసులు, మండలానికి ప్రజాపాలన తీసుకొచ్చిన మహోన్నత నాయకుడు ఎన్టీ రామారావు గారు, అట్టగా ఆడపిల్లల కాశీలో సమ్మానం ఇచ్చిన ఎన్టీ రామారావు గారు, అలాగే ఇట్లా ఎన్నో విప్లవాత్మక మార్పులు. ఇవాళ కూడా ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టడం వల్లే పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టి చాలా రిఫార్మ్స్ తీసుకొస్తున్న వల్లే ఇంకా ఎన్టీ రామారావు గారిని ప్రజలందరూ గుర్తుపెట్టుకుని, ఈవెన్ తెలంగాణలో పార్టీ అధికారంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీ అక్కడ కూడా ఎన్టీ రామారావు గారి జయంతి వర్ధంతి చేస్తున్నారంటే అది ఆయన బతికిన బతుక్కి నిదర్శనంగా, అందుకే ఆయన యుగ పురుషుడని తెలియజేస్తూ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన సోదరులిద్దరిని, అలాగే గ్రిల్స్ ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
10 లక్షల రూపాయలు నేను ఎన్ఆర్జీఎస్లో 42 లక్షల రూపాయలు, 40 లక్షల 90,000 పంచాయతీ ఇస్తే 10 లక్షల రూపాయలు సొంత విరాళంగా మంత్రి గారి కాంప్లెక్స్ ఇచ్చిన శివారెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే కాలంలో జన్మభూమి స్ఫూర్తితో మనం చదువుకున్న కాలేజీలైనా, మన పూర్వీకులు చదువుకున్న కాలేజీలైనా ఏ రాజులు జమీందారులు పెట్టిన పరిస్థితి, ఆ తర్వాత కాలంలో భూస్వాములు పెట్టిన పరిస్థితి, పరోపకారం యథం శరీరం అని సొంత డబ్బుని పబ్లిక్ ఉపయోగించాలంటే దానికి చాలా పెద్ద మనసు ఉండాలి. మీరు అందరూ చూసుకోవద్దు అంతా. సో అలాగే ఫ్యూచర్లో దీన్ని ఆదర్శంగా తీసుకుని అనేక మంది సమాజం కోసం పాటుపడాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరొకసారి పంచాయతీ అంటే పంచాయతీ రోడ్డు వేయాల్సిన బాధ్యత పంచాయతీ ఉంది కదా, పంచాయతీ 10 లక్షల రూపాయలు విరాళం ఇచ్చిన మా వెంకట గారిని మనస్ఫూర్తిగా మరోసారి అభినందిస్తూ మీ అందరికీ జై హింద్. ఈ గ్రౌండ్ మెరక 5 సంవత్సరాల క్రితం నా సొంత డబ్బులతో తోలిచ్చాను. 6 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం ప్లే గ్రౌండ్ పిల్లలు అడిగితే వాటర్ నిలిచిపోయింది. మీరేంటి అందరికి అందరూ ఏంటి రండి ఊళ్ళో అందరూ.
జాగ్రత్త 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 ఈ పిల్లలు.